మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలోకి సస్యశ్యామలంగా చేయడమే తమ ధ్యేయం. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి. మంత్రాలయ నియోజకవర్గం అభివృద్ధి బాటలోకి తీసుకొచ్చి తాగునీరిచ్చి సస్యశ్యామలం చేయడమే తమ ధ్యేయమని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి పేర్కొన్నారు. కోసిగి మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పరిచయ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం, అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో బీసీలకు మంత్రాలయం టికెట్ కేటాయించడం జరిగిందని, అత్యధిక మెజారిటీతో గెలిచి కానుగ్గా ఇస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు.
కోసిగి మాజీ జెడ్పీటీసీ అయినటువంటి
ఈ పరిచయ వేదిక కార్యక్రమానికి విచ్చేసిన పివి మోహన్ రెడ్డి గారి అనింగ శిష్యులు కీర్తిశేషులు
ఎప్పుడు బీసీ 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 అని అలిసిపోయాం. చివరికి అదృష్టం మన రాఘవేంద్ర రెడ్డి గారిని తలుపు తట్టింది. ఆయన తప్పకుండా మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత మనందరిపైన ఉంది. బీసీలు అంటే వాల్మీకి నాయకుడు రాఘవేంద్ర రెడ్డి గారు. వాల్మీకి నాయకుడు ఒకడే కాదు, ఇక్కడ ఉండే బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, జంగమ, వడ్డెర, సాలే, నేసే అమర రాఘవేంద్ర రెడ్డి గారు. మీరు ఒక పొరపాటు పడుతున్నారు. వాల్మీకి కూడా మనసుంది. మేము కూడా మీతో పాటు సమానంగా మేము కూడా జీవిస్తున్నాము, మీతో బతుకుతున్నాం. మనం రాక్షసులుగా
ఎరగని పోరాడి ఫలితమే ఈ రోజు ఈ రాఘవేంద్ర రెడ్డి గారికి ఎమ్మెల్యే రావడం కారణమైంది. కాబట్టి సోదర సోదరులారా, మాకు తిక్కారెడ్డి గారంటే అపోజిట్ కాదు. 2014 నుండి కూడా రెండో తరయాలు ఆయన ఎమ్మెల్యేగా వచ్చినాడు. మేము ఆయనకు సపోర్ట్ చేసినాం.
ఈ రోజు బీసీ సోదరులకు వస్తే మన రెడ్డి గారికి ఎందుకు మంటో నాకు అర్థం కావడం లేదు. కానీ మాకు ఎమ్మెల్యే కావడానికి మా కారణాలు కూడా
ఉంది. ఇంకొక 52 రోజులే ఉంది. ఈ 52 రోజుల్లో రాక్షస పాలన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. మంత్రాలయం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీరు, సాగునీరు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆయన గతంలో చాలా హామీలు ఇచ్చాడు, ఏవి నెరవేర్చలేదు. సీఎంఏ నెరవేర్చలేదు, ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? సీఎంకే దిక్కులేదు నెరవేర్చాకి, ఇంక ఎమ్మెల్యేలు ఏం నెరవేరుస్తారు? ఎమ్మెల్యేలో దమ్ముంటే నా ముఖం చూసి ఓటేయండి అని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్పమను. ఆడ ఇది ఉన్న జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి అని చెప్పుకున్నాం తప్ప నా ముఖం చూసి ఓటేయని మొగడు ఎవరు లేరు మన రాష్ట్రంలో. దయచేసి మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం అందరూ కలిసి అందరూ ఐకమత్యంగా ఉండి అభివృద్ధి చేసుకుందాం. మీలో ఒక్కడిగా ఖచ్చితంగా నేను ఉంటా. సూపర్ 6 పథకాలు కూడా మంచి పథకాలు పెట్టాడు. అమ్మఒడి.